మమత, ఇర్రా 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 చెప్పర్రా.
ఆ, ఏంటక్క?
నీళ్ళు నువ్వెందుకు పోతానో? సరిపోయి పంపితే కదా నీళ్ళకు.
అయ్యో అక్క, మరి ఆడొచ్చిన కాడ నుంచి బువ్వు ఉంటే కూర ఉంటే, కూర ఉంటే బువ్వు ఉండు లేదు. ఎట్లా చేసి దాన్ని ఎల్లో కొట్టాలి, ఇక్కడ ఉండనే ఉండద్దు అనుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి.
అన్న వదిన దగ్గర ఉండనని పారిపోయేటట్టు చేయాలి.
సరే అక్క, డన్. పిండిన కానీ మాసాలు కానీ బిడ్డ నీళ్ళు లేపో సార్ కనుక్కున్నాడు.
సరే వదిన.
మెల్లగా నడుస్తుంది కదా, కొంచెం బిరానా పో. ఓకే. ఆ, తెచ్చినావా నీళ్ళు? అక్కడ బోలు బో బోలు తోముకున్నాడు. గియ్య పట్టుకొని వచ్చిన ఇంకా ఆడ ఉన్నాయి కదా, ఇవి కూడా దోము.
సరే వదిన.
జల్ది దోము.
వదిన.
ఆ, ఏంటి చెప్పు.
కొంచెం అన్నం వేయవా? ఆకలి బాగా అవుతుంది.
అన్నం ఎత్తగాని కూర లేదు. మీ అన్నయ్య పావు కిలో చికెన్ తెచ్చిండు కానీ మాకే సరిపోదు. అన్నం అయితే ఎత్త పట్టు మరి.
సరే వదిన.
ఉమ్, సరే, ఇగో తిను.
వట్టన్నం తినాలనిపిస్తలేదే.
పెద్దవదిన దగ్గర పోయి మరి ఇంకొంచెం కూర పోయమంత పోతుందో. వదినా.
ఏంది ఎప్పటికి పిలుచుకుంటా? అది నాది ఎప్పటికి ఏం పని? ఇక్కడ సీరియల్ పోతానే అక్కడ నాది. ఏందో చెప్పని చెప్పు.
కొంచెం కూర పోయావా?
ఎనిమిదే కొడుకులు తెచ్చిన మీ అన్నయ్య, అవి మాకే చాలు, మంచిగా రెండు వస్తాయి, నీకేం పోయాలి? అంత కారం అయితే తింటావా మనిషి అంతా?
సరే వదిన, కారమే.
కారం తులసి మంచిగా రుచి ఉంటుందా? ఓ కారం తులసి మంచిగానే ఉంటాయి రుచి, బాధపడకు, మంచిగా తిను. పల్లెం పడతలేదు.